అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. కథ పేరేంటో తెలుసా? నిజాయితీపరుడు. నిజాయితీపరుడు అంటే ఎలా ఉంటాడు, ఏమిటి అనే విషయాన్ని మనము ఈ కథలో మనం తెలుసుకుంటున్నాం అన్నమాట. ఒక చిన్న పల్లెటూరులో సీతయ్య అనే అతను ఉన్నాడు. అతని భార్య పేరు సరోజనమ్మ. వాళ్ళకి పెద్దగా పొలాలేమీ లేవు, ఆస్తిపాస్తులు కూడా లేవు. వాళ్ళ పొలంలో పని లేనప్పుడు ఏం చేసేవారంటే ఇతర పొలాల్లోకి వెళ్ళి వాళ్ళకి సహాయం చేస్తూ ఉండేవారు. సరోజమ్మ గుట్టల మీద అక్కడ ఇక్కడ గడ్డి మొలుస్తూ ఉంటే ఆ గడ్డిని తీసుకుని పొరుగురులోకి వెళ్ళి ఆ గడ్డిని అమ్ముకుని డబ్బులు తెచ్చుకొని కాలక్షేపం చేస్తూ ఉండేది. ఎలా చేసినా కూడా వాళ్ళకి పూట గడవడం కష్టంగా ఉండేది. ఒకసారి ఏమైందంటే సీతయ్య పొలానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తున్నాడు. వచ్చేటప్పటికి వాళ్ళ గుమ్మం ముందు ఒక ఆవు కట్టేసింది. సీతయ్య ఏం చేశారంటే ఆవు దగ్గరికి వెళ్ళి, ఆహా ఎవరిదో ఈ ఆవు, నిజంగా నాదే అయిపోతే కనుక తిరుపతికి వెళ్ళి నడిచి వెళ్ళి స్వామిని దర్శించుకుని చేస్తాను, నా తలనీలాలు ఇచ్చేసుకుంటానని చెప్పి దండం పెట్టుకున్నాడు. ఇంటికి వచ్చాడు. వచ్చి, సరోజా సరోజా, ఈ ఆవు ఎవరిదే అని అడిగాడు. మన ఇంటి ముందు పచ్చగడ్డి తినడానికి వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళందరినీ అడిగాను, ఈ ఆవు ఎవరిదైతే వాళ్ళకి ఇచ్చేద్దామనుకున్నాను, కానీ ఎవరూ రాలేదు, అందుకే కట్టేశాను అని చెప్పి నెల రోజులు ఎవ్వరూ రాలా. ఆ ఆవుకి ప్రతిరోజు కూడా సరోజ దానికి కావలసిన మేతది పెట్టి చక్కగా చూసుకుని పాలు పితికి అమ్ముకోవడం చేసేస్తుంది. సరోజం చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ ఆవు వచ్చిన దగ్గర నుండి సీతయ్యకి మనసులో దిగులు పట్టుకుంది. ఏమన్నాడు? ఈ ఆవు నాదైతే కనుక కొండకొస్తానని మొక్కున్నాడు కదా, ఆ మొక్కు తీర్చుకోకపోవడం వల్ల దిగులుగా ఉంది అనుకొని ఏం చేశాడు, నాకు దిగులు పోవడానికి కారణం ఏమిటని అనుకుని మర్నాడే ప్రయాణం అయ్యాడు మొక్కు తీర్చుకోవడానికి. సాయంత్రము చీకటి పడింది. కొండ మీదకి చేరుకున్నాడు. రాత్రి సత్రంలో బస చేశాడు. ఆ రాత్రి అతని కలలో వెంకటేశ్వర కనిపించాడు. సీతయ్య, ఏదో నువ్వు ఆవు నీ దగ్గరికి వస్తే కష్టం పోతుందన్నావు, ఎవరిని అది ఎక్కడిదోంచి వచ్చిందో ఆవు, దాన్ని విచారించకుండా నీ ఇంట్లోనే పెట్టుకున్నావేంటి? ఏ మనకి గ్రామాధికారి ఉంటాడు కదా, ఆయన దగ్గరికి అప్పగించాలి కదా, నీకు తెలియలేదా అన్నాడు. అలా కళ్ళలో అలా కనిపించేసరికి గబాలు లేచాడు సీతయ్య. లేచి కూర్చుని పొద్దున్నే లేచి అన్నీ కూడా స్వామిని దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకుని ఇంటికి వచ్చాడు. ఆవుతో పాటు ప్రసాదాన్ని కూడా గ్రామాధికారి దగ్గరికి తీసుకెళ్ళాడు. గ్రామాధికారి జరిగిన విషయం అంతా చెప్పాడు. ఎవరో నెలల క్రితం మా గుమ్మ ముందు ఆవు వచ్చేసింది, అది ఎవరిదో మా తెలియక మా ఇంట్లో ఉంచుకున్నాము అని అనుకున్నారు. గ్రామాధికారి ఏం చేశాడంటే వాళ్ళకి పెద్ద దొడ్డు ఉంటుంది, ఆ దొడ్డులో ఈ ఆవును కూడా అక్కడ కట్టేశారు. ఒక నెలలాళ్ళు అయిపోయింది. మొత్తానికి సీతయ్యలు మా విషయమే మర్చిపోయారు.
ఒకరోజు అనుకోకుండా జమీందారు గారు అలాగా మేనా అంటే ఒకప్పుడు పెద్ద పెద్ద పల్లకీల్లో వాళ్ళు ఊరేగుతూ ఉండేవారు అనమాట. అలాగా అయిన తర్వాత అక్కడ చంద్రగిరి జమీందారు గారు మేనాలో సీతయ్య ఇంటికి వచ్చేసారు. గ్రామాధికారిని వెంట పెట్టుకుని వచ్చారు. ఊళ్ళో జనమంతా ఏమిటి మన జమీందారు గారు వీడింటి ముందు ఆగారు అని అనుకున్నారు. జమీందారు గారు ఆ పల్లకీలోంచి కిందకి దిగి సీతయ్యను దగ్గరగా తీసుకుని, సీతయ్య, మీ ఇంటికి చేరిన ఆవు మా మందలోనిదే. జరిగిన సంగతులన్నీ గ్రామాధికారి నాకు చెప్పారు. నువ్వు చాలా నిజాయితీపరుడు కనుకనే స్వామిని కళ్ళలో కనపడ్డారు. ఇదిగో నీ మంచితనానికి, భక్తి శ్రద్ధలకి మేమిచ్చే చిన్న చిరుకానికి ఇదిగో అని చెప్పేసి ఒక 10,000 రూపాయలు అతనికి డబ్బులిచ్చి సీతయ్య చేతిలో పెట్టి, నువ్వు చక్కగా ఆవులు కొనుక్కో, వాటిని మేపుకో, వాటిని చక్కగానే చూసుకో అని చెప్పేసి పెట్టేశారనమాట. సీతయ్య జమీందారు గారికి, గ్రామాధికారికి కృతజ్ఞత చెప్పుకున్నాడు. ఎందుకంటే అతని చేతిలో డబ్బు లేకపోపట్టే కదా ఏమీ కొనుక్కోలేకపోయాడు. మరి జమీందారు గారు ఇచ్చిన డబ్బులతోని 2 ఆవులు కొనుక్కుని తెచ్చుకుని అతని జీవనాన్ని సుఖంగా గడిపేసుకున్నాడు అనమాట. మరొక కథ పేరు చెప్పుకుందామా? మరొక కథ పేరు ఏమిటంటే కొయ్యబొమ్మలు. అయితే మరి కథలోకి వెళ్దామా? పసలపూడి అనే గ్రామంలో రంగయ్య అనే ఒక అతను ఉన్నాడు. అతను చక్కగా ఏం చేసేవాడంటే చక్కగా మంచి చెక్కలను కొనుక్కుని వాటిని రకరకాలుగా బొమ్మలు చేసి సంతలో అమ్మేసేవాడు. అయితే అతని సంపాదన సరిపోయేది కాదు, వాళ్ళ కుటుంబ ఖర్చులు కూడా సరిపోయేది కాదు. అతనికి కూతుళ్ళు ఈశ్వరి, పార్వతి ఇద్దరు పిల్లలు అన్నమాట. పార్వతికి 8వ ఏళ్ళు, ఈశ్వరికి పార్వతి 8వ తరగతి చదువుతుంది, ఈశ్వరి 10వ తరగతి చదువుతుంది. ఇద్దరు చాలా మంచి పిల్లలు, చెప్పిన మాట వింటారు, చక్కగా తల్లిదండ్రులను గౌరవిస్తారు, గురువును కూడా గౌరవిస్తారు. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినడం వల్ల వాళ్ళ చదువులు కూడా చాలా బాగా వస్తున్నాయన్నమాట. అయితే ఆచార్య భార్య వరమ్మ, ఏమండి వచ్చే నెల మన ఊళ్ళో తిరునాళ్ళు జరుగుతుంది, కొంచెం అప్పు చేసైనా సరే మంచి బొమ్మలు తయారు చేయండి. మనము అంటే తిరునాళ్ళు అంటే ఆ ఊళ్ళో సంతలే జరుగుతాయి అన్నమాట. అది అమ్మవారి ఉత్సవాలు ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఊళ్ళో జనమంతా అక్కడ రావడానికి చూడడానికి వస్తారు. అది తిరునాళ్ళు అంటారు. మనము ఎవరి దగ్గర డబ్బులు అప్పు తీసుకున్నా సరే బొమ్మలు బాగా చేయండి. వచ్చే సంవత్సరము పాపని ఏం చేయాలంటే పెద్ద పాపని మనం స్కూల్లో జాయిన్ చేయాలి కదా, మరి డబ్బులు ఎలాగా చేసుకోవాలి? మరి పిల్లని కాలేజీలో చదివించాలంటే ఎలాగోలా మనం కష్టపడాలి కదా. ఊళ్ళో వడ్డీకి డబ్బులు తెచ్చే బ్రహ్మయ్య గారి దగ్గరికి వెళ్ళాడు. నెల రోజుల్లో బాకీ తీర్చేస్తానన్నాడు. అతను ఏం చేశాడంటే కాగితం మీద ఒక సంతకం పెట్టించేసుకున్నాడు. పట్నం వెళ్ళి కావాల్సిన చెక్కలన్నింటి కొనుక్కున్నాడు. ఆ రోజు నుండి రాత్రింబవళ్ళు కష్టపడి రకరకాల బొమ్మలు చేయడం మొదలుపెట్టేశాడు ఆచారి. అదే రంగయ్య. శివపార్వతులు, సిద్ధుడు, సిద్ధి వినాయకుడు, స్త్రీ పురుషులు, జంతువులు, పక్షులు, గంటలు, గోపురాలు, అలా ఒకటేమిటి ఒక 100 రకాల బొమ్మలు తయారు చేసేసాడు. ఎంత బాగున్నాయంటే చాలా అందంగా ఉన్నాయి. ఈశ్వరి, పార్వతి కూడా తండ్రికి సహాయం చేస్తున్నారు. పార్వతి అయితే బడి పిల్లలందరినీ గురించి పిలిచి బొమ్మలు చూపించింది. ఉన్న బొమ్మలు అన్నన్న ఈ బొమ్మలు పిల్లలందరూ చూసి మురిసిపోయారు. అబ్బా, మీ నాన్నగారు ఎంత బాగా తయారు చేశారు అని. కొందరు పిల్లలైతే రోజంతా అక్కడే ఉండిపోయేవారు. తిరునాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నాయి. చెక్కని బొమ్మల్లో రంగులు కూడా వేసేసారు. ఇప్పుడు ఇంకా అందంగా మెరిసిపోతున్నాయి. బడి పిల్లలు స్కూల్ నుంచి రోజు విడిచిపెట్టగా వచ్చి వాళ్ళ ఇంట్లో కాసేపు కూర్చుని ఆ బొమ్మలు చూసి ఏమేమి రంగులు వేస్తే బాగుంటాయో కూడా చెప్పి వాళ్ళు ఆనందపడిపోయి వెళ్ళిపోతున్నారు. ఇంకా తిరునాళ్ళు 2 రోజులు ఉంది. అప్పుడు వర్షాలు, భయం వేసేసింది అందరూ కూడా. ఏమిటి ఈ తుఫాన్, ఏమిటి గొడవ ఏంటని కంగారు పడ్డారు అందరూ కూడాను. అసలు ఎవరు జనమే రాలేదు. బొమ్మలు చేసిన బొమ్మలన్నీ అలాగే ఉండిపోయినాయి. వాటిని చూస్తుంటే రంగయ్యకి చాలా బాధ కలిగింది. ఏం చేయాలో తోచట్లేదు. నెల గడిచింది. మనుషులు వెంట పెట్టుకుని ఓడిపడ్డాడు బ్రహ్మయ్య గారు. ఏమిటి నా డబ్బులు ఇస్తానో కదా, ఇవ్వలేదేమిటి అని ఆచార్య కాళ్ళ వేళ పడ్డాడు. అయినా సరే మరొక నెల నెల ఇవ్వండి, టైం ఇవ్వండి అన్నాడు. బ్రహ్మయ్య అస్సలు వినలేదు. ఇష్టం వచ్చినట్టు తిట్టేశాడు. ఏమిటి అనుకున్నట్టుగా నా డబ్బులు ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే ఎలా కుదురుతుంది అని గట్టిగా అరిచేశాడు. వచ్చిన మనుషులు ఆచార సామాన్లను, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయటపడేశారు. అడ్డం వచ్చిన వాళ్ళ భార్యని బ్రహ్మ యొక్క తోపు తోసేశాడు. కింద పడిన వరమకి కాలు విరిగిపోయింది. ఎక్కెక్కి ఏడుస్తుంది. పిల్లలు వాళ్ళని తన్నుకుంటూ ఇంట్లో ఉన్న తట్టలని బొట్టలు అన్నీ బయటపడేశారు. సంగతి తెలిసి స్కూల్ పిల్లలు, టీచర్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. అందరూ కలిసి ఆమెని డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. కాలు విరిగిపోతే కాలు కట్టు సరిపోదు, ఆపరేషన్ చేయాలన్నారు డాక్టర్ గారు. ముఖం చేతుల్లో కప్పుకొని ఏడుస్తుంది తండ్రి, పిల్లలు అందరూ కూడాను. పిల్లల వాళ్ళు మిగతా వాళ్ళు ఓదార్చేశారు. ఇలా చెల్లా చెదిరే పడిపోయింది ఇల్లంతా కూడాను. కొయ్య బొమ్మలు పిల్లలంతా కలిసి ఒక చోట కుప్పలా పోసేశారు. నిన్నటి వరకు ఎంతో మెరిసిపోయిన ఈ బొమ్మలు ఇప్పుడు వెలవెలిపోతున్నాయి అనిపించింది. మర్నాడు పిల్లలందరూ కలిసి ఆచార్యంటికి ముందు ఉన్నారు.
ఇక్కడ రంగులను పూసుకుని అందరూ కొయ్య బొమ్మలను తయారయ్యారు బొమ్మల్లాగా. మున్సిపు గారి అబ్బాయి రఘు, ధర్మయ్య గారి అబ్బాయి వేణు బళ్ళు తీసుకొచ్చారు. బొమ్మలన్నింటినీ పిల్లలే బండ్లపై ఎక్కించేసేసి డప్పులు మోయించడం మొదలుపెట్టారు. ఊళ్ళో వీధి వీధి తిరుగుతూ బొమ్మల్ని అమ్మడం మొదలుపెట్టేశారు. కొయ్య బొమ్మల్లాగా అలంకరించిన పిల్లల్ని చూసి అందరూ కూడా ముచ్చటపడిపోయి ఆమె రంగయ్య భార్యకి ఆపరేషన్కి కావాల్సిన డబ్బులన్నీ కూడా సమకూరిపోయినాయి. అయితే ఎంతో ఉత్సాహంగా బొమ్మలను అమ్మడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు. కొంతమంది పెద్ద పిల్లలు ఆచార్య గారితో పాటు తీసుకున్నారు. మిగతా చెక్కతో మరికొన్ని బొమ్మలు చెక్కించేశారు. కొందరు వాటి రంగులేశారు. ఇవి ఇలా అయ్యాయో లేదో మరికొందరు పిల్లలు వాటిని పట్టుకుని మళ్ళీ సంతకు పట్టుకెళ్ళి అమ్మేశారు. 3 రోజుల బొమ్మలు అన్నీ అమ్ముడైపోయినాయి. అయితే అక్కడ బ్రహ్మయ్య కూతురు కొడుకు కూడా బయలుదేరారు. ఒకవైపున బ్రహ్మయ్య అంటే ఎవరు? అప్పిచ్చిన వాడు అనమాట. పిల్లలు ఊరు ఊరా తిరిగి బొమ్మలు అమ్ముతుంటే మరొక వైపు ఊళ్ళో పెద్దలంతా ఒక చోట చేరి మాట్లాడుకుంటున్నారు. మామూలుగా కరకుంటే బ్రహ్మయ్య ఎందుకనో బాగా మెత్తబడినట్టు అనిపించింది. పెద్దవాళ్ళంతా కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి బ్రహ్మయ్య తనంతట తానే ముందుకొచ్చి ఆపరేషన్ ఖర్చులన్నీ నేనే భరిస్తాను, నీ భార్యకి నేను ఆపరేషన్ చేయిస్తాను, డాక్టర్ గారు తక్కువ ఖర్చుతో ఆపరేషన్ చేస్తానన్నాడు. వెంటనే ఆపరేషన్ జరిపించి కట్లు కట్టేశారనమాట. సాయంత్రానికి బొమ్మలన్నీ అమ్మి ఇంటికి వచ్చిన బడి పిల్లలు ఈ విషయం అంతా తెలిసింది. ఎంతో సంతోషపడ్డారు వాళ్ళందరూ కూడాను. ఈ పిల్లల నవ్వు ముఖాన్ని చూసిన ఆచారి కొయ్య బొమ్మలన్నీ ఒక్కసారిగా ఎలా ప్రాణం పోసుకున్నాయా అని ఆశ్చర్యపోయాడు. చూసారా పిల్లలు, ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తే మనకు భగవంతుడు అనేక రకాలుగా సహాయం చేస్తాడు. మంచి మనసుతో ఉన్న ఆయన ఆచారికి పిల్లలు ఎంత చక్కగా సహాయం చేశారో చూడండి మరి. అయితే మరి మరొక కథ పేరు రాజు మాంత్రికుడు. అయితే మరి కోసల దేశ రాజ్యాన్ని విశాలుడైన రాజు పరిపాలించేవాడు. అతనికి 7 కొడుకులు. రాజుకు వాళ్ళంటే ప్రాణం. అయితే తమకు ఒక కూతురు కూడా లేదని అసంతృప్తిగా బాధపడుతూ ఉండేవారు. ఇలా ఉండగా 7 కొడుకులు ఒక రోజున రాజ్యాన్ని వదిలిపెట్టి సరిహద్దులోన అడవికి వెళ్ళారు. సాయంత్రం అయింది, చీకటి పడింది, వాళ్ళు ఇంకా రాలేదు. ఆ రాత్రి వాళ్ళ కోసము ఎదురు చూశాడు. ఇంకా తట్టుకోలేక తెల్లవారుజామున బయలుదేరి తన కొడుకుల కోసం వెతకడానికి గుర్రం ఎక్కి స్వయంగా బయలుదేరాడు. పిల్లలను వెతుకుతూ ఆ రోజు సాయంత్రం వరకు ఆగకుండా అడవుల్లో ప్రయాణం చేశాడు అతను. అడవి మధ్యలో అకస్మాత్తుగా అతనికి ఎదురొచ్చిన ఒక అవ్వ, ఇలాంటి మహారణ్యంలో భయం లేకుండా తిరుగుతున్నావేంటి అని ఆ ముసలమ్మను చూసి రాజు ఆశ్చర్యంతో, ఎవరవ్వా నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు? మా కొడుకులు, నాకు 7 కొడుకులు, వాళ్ళు ఇక్కడ అడవిలోకి వచ్చారు, వాళ్ళు ఏమయ్యారు, కనపడ్డారా నీకు అని అడిగాడు. రాజా, నేను నీకు సహాయం చేయాలని వచ్చాను, నీ కొడుకులు తప్పకుండా దొరుకుతారు. ఇదిగో ఇది మాట్లాడే చిలుక, ప్రయాణంలో నీకు విసుగు కలగకుండా కబుర్లు చెప్తూ ఉంటుంది. అంతేకాకుండా నీకు ప్రమాదం జరగబోతుంది అనుకుంటే నిన్ను ఈ ముక్కుతో పొడిచి మరీ హెచ్చరిస్తుంది అని రాజుకి ఒక చిలకనిచ్చింది అవ్వ. విశాలుడు ఏం చేశాడంటే నమస్కారం చెప్పి గుర్రం ఎక్కుతుండగా, ఉండు రాజా, తొందరపడకు, ఇక నుండి నువ్వు నిదానంగా ఆలోచించి పని చేసుకోవాలి. ఇదిగో 3 రాళ్ళు, మొదటి రాయిని విసిరేస్తే నిప్పులు, రెండవది నీటిని, మూడవదిని మొసల్ని పుట్టిస్తుంది. అవసరమైనప్పుడు ఈ వస్తువును వాడుకో అని చెప్పి రాజుని దీవించి పంపించింది ఆమె. ఆమెకు మరోసారి నమస్కారం చేసి రాళ్లను జాగ్రత్తగా తన సంచిలో వేసుకుని ప్రయాణం మొదలుపెట్టాడు. చిలుక ఎగిరి వచ్చి అతని భుజం మీద కూర్చుంది. చీకటి అయిపోతుంది. రాజు పూర్తిగా అలసిపోయాడు. కానీ పిల్లల జాడ కనపడలా. పట్టు వదలకుండా ముందుకు వెళ్తున్న రాజుకి దూరంగా ఒక తెల్లని భవనం కనిపించింది. రాత్రి అక్కడ తలదాచుకుని ఉదయాన్నే తన కొడుకును వెతుక్కోవచ్చు కదా అని ఆ భవనంలోకి వెళ్ళాడు. గుర్రాన్ని పరిగెట్టిచ్చేశాడు విశాలుడు. అప్పటికి వరకు ఏవో మాట్లాడుకుంటున్న చిలుక భవనాన్ని చేరగానే మాట్లాడడం ఆపేసింది. భవనం పక్కగా గుర్రాన్ని కట్టేసి ద్వారం దగ్గరికి వెళ్ళాడు రాజు. కీచురాళ్ళ శబ్దం, గబ్బిలాలు తప్ప అక్కడ ఏమీ లేవు. చాలా నిశ్శబ్దంగా ఉంది. లోపల ఎవరైనా ఉన్నారా అన్నాడు విశాలుడు. బదులుగా లోపల శబ్దాలు వినపడ్డాయి. కొద్ది క్షణాల్లో తలుపు తెరుచుకుని ఒక ముసలావిడ వచ్చింది లోపల నుండి. విశాలుడు ఎందుకు వచ్చాడో చెప్పాడు. రాత్రి అక్కడ ఉండడానికి అనుమతి అడిగాడు. అయ్యో, ఈ దేశ ఏలే రాజుని నన్ను అనుమతి అడగడం ఏమిటి? ఇది మీ ఇల్లే అనుకోండి, రండి రండి అని నవ్వుతూ విశాలను లోపలికి ఆహ్వానించేసింది ముసలావిడ. నిజానికి వాడు ఒక మాంత్రికుడు. అర్ధరాత్రి దాటాక రాక్షస రూపం వచ్చేస్తుంది అతనికి. అడవిలో జంతువుల్ని, దారి తప్పిన మనుషుల్ని పీక్కు తింటూ తినేస్తూ ఉంటాడు. ఆ రోజు ఉదయమే వాడికి 7 రాజకుమారులు దొరికారు. అయితే అప్పటికే వాడికి కడుపు నిండిపోవడం ఉండడం చేత రాజకుమారులు ఎవ్వరినీ కూడా ముట్టుకోలేదు, తినలేదు. రోజుకొక చప్పున తిందాంలే అని అనుకుందనమాట. వాళ్ళందరిలో ఒక పెద్ద పెట్టెలో పెట్టేసింది. ఆహా, ఈరోజు ఎంత మంచి రోజు, మళ్ళీ ఇంకో మనిషి దొరికాడే, అర్ధరాత్రి దాటేటప్పుడు వీడు మాయం చేసి పెట్టెలో పెట్టేచేయాలే అనుకుంది రాజుని చూడగానే. ఎక్కడా లేని గౌరవాన్ని ప్రదర్శిస్తూ లోపలికి వెళ్ళి తినడానికి పండ్లు వగైరా పెట్టాడు వాడు. మహారాజా, అదిగో ఈ మంచం కింద మంచం మీద పడుకోండి, మీకు నిద్ర వచ్చేస్తుంది అంటూ చాపేసి పడుకోబెట్టేసింది. బాగా అలసిపోయిన రాజు నిద్ర వచ్చేసింది. ఆ మంచాన్ని తీయబోయాడు. అంతలో చిలక ప్రమాదం హెచ్చరిస్తూ ముక్కుతో పొడిచింది. దాంతో రాజు తర్వాత పడుకుంటారే తాత, నువ్వు వెళ్ళి పడుకో అంటూ దగ్గరలోని కుర్చీలో కూర్చుంటూ కొంచెంసేపటికి మాంత్రికుడు గుర్రు పెట్టి నిద్రపోవటం గమనించిన చిలక, రాజా, ఈ మంచాన్ని నలకాలలేదు, దుప్పటి మాత్రమే పరిచింది. కూర్చోగానే మంచం కింద ఉంచిన ఊయల పెట్టెలో పడిపోతావు.
మరొక మాంత్రికుడు, వీడొక మాంత్రికుడు అర్ధరాత్రి దాటిందంటే రాక్షసులా మారిపోతాడు. రకరకాల మాయలతో నీ బిడ్డలను ఆ మూలన పెట్టెలో బంధించాడు. ఈ పెట్టెలను పగలగొట్టి వాళ్ళని తీసుకుని త్వరగా బయటికి రావాలి అంటూ చిలుక రాజుతో చెప్పింది. రాజు గబుక్కుని మంచం దిగి చూశాడు. మాయ పెట్టె అక్కడే ఉంది. రాజు శబ్దం చేయకుండా పెట్టెనెత్తి బయటకు నడిచేశాడు. కొంచెం దూరం వెళ్ళాక ఒక రాయి బయట తీసుకుని ఆ పెట్టెను పగలగొట్టి చూస్తే రాజకుమారు అందరూ హాయిగా నిద్రపోతున్నారు. రాజు గబగబా నిద్రలేపారు పిల్లల్ని. అందరూ ఇంటివైపు పరుగు తీయడం మొదలుపెట్టారు. ఇంతలో అర్ధరాత్రి అయింది. ఒళ్ళు విరుచుకుని నిద్రపోయిన మాంత్రికుడు తన రూపం రాక్షస రూపం వచ్చేసింది. పెట్టెలో ఉన్న ఇనుము తలుచుకుంటే వాడి నోరు ఊరిపోయింది. ఆకలేసేసింది. కండలు తిరిగి బలంగా ఉన్న రాజును ముందుగా తినేద్దాం అనుకుంది. మెల్లగా వంగి మంచం కింద వెతికింది. అక్కడుండే పెట్టె లేదు. పెట్టె మాయం. వారం రోజులుగాను ఇష్టంగా దాచుకున్న ఆహారం మాయం. అదంతా రాజు చేసిన పని అని దానికి అర్థమైపోయింది ఆ రాక్షసికి. విశాల్ రాజు ఒక్కడే పోతే పర్వాలేదు, దాంతోపాటు తను కష్టపడి తెచ్చుకున్న ఏడుగురు కొడుకులు కూడా పోయారే అని చాలా కోప్పడిపోయింది. గట్టిగా అరిచింది. రాజు రాజకుమార్ ఎంతో వేగంగా పరుగు తీసినా వాళ్ళని పట్టుకునేంత దగ్గరికి వచ్చేశాడు. అంత వాడికి మాయామాంత్రికుడు కదా మరి. మహారాజు రాయి విసిరండి అంది చిలక చెప్పింది. తన దగ్గర సంచిలో దాచుకున్న రాళ్ళ మొదటిదాన్ని చూసి గురి చూసి మాంత్రికుడిపై విసిరేశాడు. అది మంటలు పుట్టించింది. అయినా వాడు మాటలు దాటకుండా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వస్తున్నాడు. రాజు రెండవ రాయి విసిరాడు. లోతైన నీళ్ల అగాధం ఏర్పడింది. వాడు నీళ్ళలో నుంచి కూడా రావడం చూసిన రాజు మూడో రాయిని విసిరగానే పెద్ద ముసలి పుట్టింది. మాంత్రికుడు గబుక్కుని మింగేసింది అది. మరుక్షణమే వాళ్ళ ముందు ప్రత్యక్షమైంది అవ్వ. అవ్వ శరీరం బంగారు కాంతితో మెరిసిపోతుంది. అదే సమయానికి చిలుక కాస్త ఒక అందమైన పాప రూపంగా వచ్చేసింది. రాజా, నీ చేత హతమార్చబడిన వాళ్ళలో వీరెవరో కాదు, నా కొడుకు. చిలుకగా నీకు సాయం చేసింది మా మనవరాలు. దురాశ ఎక్కువై చెడ్డదారి పట్టి లోకకంటకుడుగా మారాడు నా కుమారుడు. నా అంతటి నేను వాడిని ఏమీ చేయలేకపోయాను. కానీ ఈ పాపను మటుకు వాడు బారిన పడకుండా దూరంగా ఉంచి సాకుతూ వచ్చాను. ఇన్నాళ్ళు నేను ప్రశాంతంగా తపస్సు చేసుకుంటూ ఉన్నాను. నీకు అభ్యంతరం లేకపోతే ఈ పాప బాధ్యత నీదే అని నీకే ఇవ్వాలనుంది. నీ కుమారులకు ఒక చెల్లి దొరికినట్టుంటుంది, ఏమంటారు అంది అవ్వ రాజుతో. రాజకుమారులు పైకి చూశాడు. రాజకుమారు నవ్వుతూ చెల్లి చేయి పట్టుకున్నారు. సంతోషంతో అవ్వ ముఖం చాలా ఆనందం అయిపోయింది. అందరూ రాజ్యాన్ని చేరుకున్నారు. రాజుగారికి ఒక చక్కని కూతురు దొరికిందని ఆమె ఎంతో సంతోషంగా పిల్లని చాలా జాగ్రత్తగా చూసుకుంది. చిలక చెల్లికి ఏడుగురు అన్నదమ్ములు దొరికారు. కథ ఎలా ఉందండి? TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.